Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ అండి. పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా, ఆయిల్ అస్సలు పీల్చకుండా ఉండే ఈ చికెన్ పకోడీని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఈవెన్ ఇది పప్పు ఆర్ సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక పావు కిలో చికెన్ని సాల్ట్ అండ్ నిమ్మరసంతో నీట్గా వాష్ చేసుకోవాలి. సాల్ట్ అండ్ నిమ్మరసంతో వాష్ చేయడం వల్ల నీచు వాసన ఉండదు. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, పావు tea spoon garam masala, half tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే వన్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసి ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మసాలాలన్నీ చికెన్ పీసెస్కి బాగా పడతాయి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇది ఇంకొకసారి మిక్స్ చేసుకుందాం. తర్వాత ఇందులో one tablespoon cornflour, one tablespoon బియ్యపిండి యాడ్ చేసుకుందాం. ముందుగా ఇందులో వాటర్ ఏం యాడ్ చేయకుండా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అంతా ముక్కలకి బాగా పట్టాలి. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండి మరీ జావగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూస్తున్నట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులో నేనైతే రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీకు ఈ ఫుడ్ కలర్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. దీన్ని మనం ఒక అరగంట నాననిద్దాం. మీ దగ్గర టైం ఉంటే ఒక టూ త్రీ అవర్స్ అయినా నానపెట్టుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. దీన్ని వెంటనే కదపకూడదండి. వెంటనే కదిపితే పిండి కోటింగ్ అంతా ఊడిపోతుంది. అందుకే ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అయ్యాక వేరే వైపుకి టర్న్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చికెన్ పకోడీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.